మీనా అయితే ప్రభావతి అలా మాట్లాడిన దానికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా సత్యం అయితే నా భార్య తరపున నేను క్షమాపణ చెప్తున్నానమ్మా అంటే, ఇంకా బాలు అయితే నీ భార్యకు చెప్పుకో, నా భార్యని ఏమీ అనొద్దని, కనీసం ఆడపిల్లని కూడా చూడకుండా ఇలాంటి మాటలు మాట్లాడతారని చెప్పని అంటాడు. మనోజ్ అయితే ఏంట్రా అమ్మ ఏదో మాట్లాడిన దానికి ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఇంట్లో ఉంటేనే సమస్యలు వస్తున్నాయి అని చెప్పని మనోజ్ అయితే అంటాడు. నువ్వు ఆ రోజే చచ్చిపోయి ఉంటే పర్లేదు అని చెప్పనంటే చచ్చిపోయింది ఆ మాటకైతే ఇంకా మీనాకైతే ఏడుపు ఆగకుండా వెళ్తుంది. కానీ ప్రభావతి అయితే రే నేను ఎంత తిట్టినా వాడిని చావాలని కోరుకోను నేను, అలాంటిది నువ్వేంద్ర మాట్లాడదని చెప్పని మనోజ్ చంప అయితే పగలగొడుతుంది. అప్పుడు ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంక మీనా అలాగే ఏడుస్తున్నప్పటికీ ఇంకా ఇంట్లో వద్దులే మీనా, మనం వేరేగా వెళ్ళిపోదామని చెప్పని అనుకుని ఇంక బ్యాగ్ అన్నీ తీసుకొని వస్తుంటుంటే ఇంక సత్యం అయితే వెళ్ళాల్సింది మీరు కాదమ్మా, ఎవరు పార్టీ వాళ్ళు ఉండాలి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పని ప్రభావతిని తీసుకొని ఊరికైతే వెళ్తాడు. ఇంకా ఊరికి వెళ్ళిన తర్వాత సుశీలమ్మ అయితే ఒక అత్త ఎలా చేయాలో అలా బాలు అయితే సుశీల బామ్మతో అయితే ఇలా చేసి వచ్చింది నీ కోడలు అని చెప్పానంటే, ఒక అత్తగారుగా తను పెత్తనం చేసింది కదా, ఇప్పుడు నేను నా కోడలు కదా, నేనేం చేస్తానో చూపిస్తాను లేరా, సరే రానివ్వని చెప్పని అంటుంది. ఇంక సత్యం అయితే మేము వచ్చేదాకా ముగ్గురు గొడవలు వేసుకోకుండా ఇల్లు చక్కబెట్టుకొని ఉండండి అమ్మ అని చెప్పి అంటుంది. కానీ ప్రభావతితో కోడలు చాకరీ చేపిస్తుంది.